గత కొన్ని రోజులుగా తిరుమలలో కురిసిన వర్షాలతో జలాశయాలు నిండు కుండను తలపిస్తున్నాయి. నీటి నిల్వలు పూర్తి స్థాయికి చేరుకోవడంతో గోగర్భం డ్యాం వద్ద గురువారం టీటీడీ ప్రత్యేక పూజలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొని పూజలు నిర్వహించి జలహారతి సమర్పించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురవడంతో తిరుమలలోని గోగర్భం, ఆకాశగంగా, పాప వినాశనం డ్యాంలు పూర్తిగా నిండాయని తెలిపారు. మరోసారి వర్షం పడితే కుమారధార, పసుపుధార డ్యాంలు కూడా నిండిపోతాయని చెప్పారు. ప్రస్తుతం తిరుమలలో రోజుకు యాభై లక్షల గ్యాలన్ల నీటిని వినియోగించబడుతోందని తెలిపారు. ప్రస్తుత నీటి నిల్వలు మూడు వందల రోజుల త్రాగునీటి అవసరాలకు సరిపోతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు Shantaram, deputy E O Lokanatham, water works E E Sudhakar, V G O Surendra, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మొత్తం అంతా కలిపి అంత మొత్తం కలిపి అంతే.
ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు, ఇటీవల జరిగిన పడిన వర్షాల వలన తిరుమలలో ఉన్న అన్ని డ్యాముల్లో కూడా దాదాపుగా నిండి నిండు కుండలాగా ఉన్నాయని చెప్పొచ్చు. దాంతో చైర్మన్ గారికి ఒక కొత్త ఇనిషియేటివ్ చేద్దాం, దానివలన ఒక అవేర్నెస్ కూడా వస్తుంది, దానివల్ల ఒక రకంగా వాటర్ కన్జర్వేషన్కి సంబంధించి కూడా అని చెప్పి ఈరోజు హారతి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనందరం కూడా ఇప్పుడు గోగర్భం డ్యామ్ దగ్గరకు వచ్చున్నాము. సో దీనివల్ల మనకి పైన మీకు తెలుసు ఐదు డ్యాములు ఉన్నాయి. ఈ ఐదు డ్యాముల్లో కూడా మూడు డ్యామ్స్ దాదాపుగా నిండిపోయాయని చెప్పొచ్చు. ఇంకొక రెండు మాత్రమే, కుమారధార, పసుపుధార రెండు డ్యాములు కూడా ఇంకొకసారి వర్షం పడితే ఖచ్చితంగా అవి రెండు కూడా నిండిపోతాయి. దీనివల్ల ఇప్పుడు ఈ ఐదు డ్యాముల్లో ఉన్న ఈ రోజుకున్న నీటి మట్టం, అలానే కళ్యాణ్ డ్యామ్కి మనకొచ్చే షేర్ను కూడా కలుపుకుంటే దాదాపు మూడు వందల రోజుకి మనకి వాటర్ గ్యారంటీ ఉంది తిరుమలకి. దీనివల్ల మనకి ఏ రకమైన ఇబ్బందులు రారు రావు రాబోయే రోజుల్లో, ఈవెన్ సమ్మర్కు వచ్చే ఏ రకమైన సమస్యలు కూడా ఉండవని అనుకుంటున్నాము. సో దీంట్లో ప్రధానంగా మనం రోజుకు కూడా దాదాపు యాభై లక్షల గ్యాలన్లు వాడటం జరుగుతుంది. దీంట్లో ఇరవై లక్షల గ్యాలన్లు మన రిసోర్స్ నుంచి ఇక్కడ పైన ఉన్న వాటి నుంచి తీసుకుంటే థర్టీ లాక్ గ్యాలన్స్ తిరుమలలో మన తిరుపతి కళ్యాణ్ డ్యామ్ నుంచి తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ ప్రోగ్రామ్ని బేసికల్గా మనకి వాటర్ ప్రొటెక్షన్ అంటే వాటర్ మనకి రాబోయే సమ్మర్లో ఏ రకమైన ఇబ్బందులు ఉండవు అనే చెప్పడానికి ఒక ఉపయోగపడుతుంది. సో చైర్మన్ గారు ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు మనం ఈ గంగమ్మ తల్లికి హారతి ఇచ్చి మన యొక్క సంతోషాన్ని వెలబుచ్చడం.